సిరి హన్మంత్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అంతకు మునుపు ఎన్నో సీరియల్స్లో నటించిన సిరి ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ ఫైవ్లోకి అడుగుపెట్టి సూపర్ డూపర్ పాపులర్ అయిపోయింది. అయితే తన కాబోయే భర్త కాబోయే భర్త శ్రీహాన్ కూడా బిగ్ బాస్ సీజన్ సిక్స్లో వచ్చి టాపర్గా నిలిచాడు. వీళ్ళిద్దరు రిలేషన్ గురించి కూడా మనకు తెలిసిందే. అయితే సిరి హనుమంతు బిగ్ బాస్ హౌస్లోకి రాకమునుపు సీరియల్స్లోనూ రియాలిటీ షోస్లోనూ నటించింది. కానీ బిగ్ బాస్లో మాత్రం షన్నుతో కొద్దిగా తను కాంట్రవర్సీ క్రియేట్ చేసినప్పటికీ బిగ్ బాస్ పూర్తయిన తర్వాత మళ్ళీ తన జీవితం అనేది మంచి ట్రాక్ మీద నడుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే జబర్దస్త్లో ఆమె ఆమె పనిచేస్తుంది. చాలా మంచి పాపులారిటీని సంపాదించుకుంటుంది. గత కొన్ని రోజులుగా ఆమె సోషల్ మీడియాకు చాలా దూరంగా ఉంటుంది. దీనికి గల కారణం ఏంటి అనేది ఎవరికీ తెలియదు. నిజానికి ఆమె చాలా యాక్టివ్గా ఉంటుంది సోషల్ మీడియాలో. అయితే ఇక ఈ మధ్య కాలంలో తన అభిమాని ఒక అతను, సిరి నువ్వు ఎందుకని ఇన్స్టాలో ఫర్ నవేడేస్ యాక్టివ్గా ఉండటం లేదు, అంతా బాగానే ఉందా అంటే, సిరి హనుమంత్కి కుక్కలంటే చాలా ఇష్టం. వాళ్ళ ఇంట్లో కూడా రెండు కుక్కలు ఉన్నాయి. బిగ్ బాస్లో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది కదా. అయితే బిగ్ బాస్లో తన కుక్క షేరు గురించి చెప్పింది. అయితే అదే షేరు ఇప్పుడు వాళ్ళందరికీ దూరం అయిపోయింది. తన తను ఎంతగానో అభిమానించి ప్రాణంగా చూసుకునే కుక్క పిల్ల చనిపోవడంతో తను చాలా అంటే చాలా బాధగా ఉందని, అసలు ఆ సిచ్యువేషన్ నుంచి నేను బయటకు రాలేకపోతున్నానని, అందుకనే తను నా దగ్గర లేదు అన్న విషయాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నానని, నా మీద ఇంత ప్రేమ చూపించి నా గురించి ఇంత కన్సర్న్ చూపిస్తున్న మీ అందరికీ మరొకసారి thanks అని, దయచేసి నన్ను ఈ విషయంలో క్షమించండి అంటూ పెట్టడం జరిగింది. అయితే ఇది చూసిన నెటిజన్స్ చాలామంది ఆ మీ బాధని మేము అర్థం చేసుకోగలమని, పెట్ల ఎంత ఆనందాన్ని ఇస్తుందో వాళ్ళు దూరం అయిపోయిన తర్వాత అంతే బాధను కూడా ఇస్తుంది అని చెప్పడంతో సిరి కూడా తన అభిమానులు అర్థం చేసుకున్నందుకు హ్యాపీ ఫీల్ అయింది.